హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మనం చెప్పుకునేది marugu mandu గురించి. ఇది ఎందుకు ఉపయోగిస్తారు అంటే, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు కానీ, అత్తాకోడల మధ్య గిట్టకపోయినా కానీ, లేకుంటే మన మాట వినని ఏ వ్యక్తి అయినా సరే, ఎంత మొండివారైనా ఎంత గట్టివారైనా సరే, వాళ్లకు ఈ మందు పెట్టి మన మాట వినేటట్టు చేసుకోవచ్చు. ప్రేమించి మోసం చేసి ప్రేమించి దూరం పెట్టే వాళ్ళకు కానీ, ప్రేమించి పెళ్లి చేసుకోనని చెప్పేవారికి కానీ, ఎవరికైనా సరే ఈ మందు పెట్టి మన మాట వినేటట్టు చేసుకొని మనకు ఉపయోగకరంగా చూసుకోవచ్చు. ఇందులో రెండు రకాలు ఉంటుంది. ఇగో ఈ పౌడర్ ఏమో తినే దాంట్లో తాగే దాంట్లో కలిపి పెట్టేది. ఇంకో ఇది ఆయిల్. ఈ ఆయిల్ వచ్చేసి బట్టలకు, చెప్పులకు, వంటికి, తలకు పూసేది. ఈ రెండిట్లో ఏది చేసినా మనం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే వస్తుంది. చాలామంది నాకు ఫోన్ చేసి చాలా దగ్గర తీసుకున్నా నాకు పని కాలేదు అంటున్నారు. ఇంకోటి ఏంటంటే, ఇది పూస్తే కనబడుతుందా లేదా అనేది చాలామందికి డౌటు. పూస్తే కనబడదమ్మా, ఖచ్చితంగా చూడండి ఒకసారి. ఇది తినే తాగే దాంట్లో పెట్టేది. ఇది పెట్టిన తర్వాత మూడు నుంచి ఐదు రోజుల్లో రిజల్ట్ అనేది ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అనమాట. మీకు నమ్మకమైన మందు కావాలి అనుకుంటే మా దగ్గర వచ్చి తీసుకెళ్ళవచ్చు. మీకు రావడానికి ఇబ్బందికరంగా ఉంటే కొరియర్లలో కూడా పంపించడానికి అనుకూలంగా ఉంది. మీ అడ్రస్ అవి పంపించినా పంపిస్తాము. పూర్తి వివరాలు కావాలంటే గురుగారి నెంబర్ ఇచ్చాము, ఫోన్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్.